శివరాత్రి రోజున శివపార్వతులను భక్తి శ్రద్ధలతో పూజించిన భక్తులకు బాధలు తొలగిపోతాయని అందరూ నమ్ముతారు. ఈ రోజు అయితే మహా శివరాత్రి రోజున శివునికి ఎంతో సంతోషాన్ని కలిగించే కొన్ని పరిహారాలు చేస్తే చాలా మంచిది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహా శివరాత్రి రోజున పాలు, పంచదార, నల్ల నువ్వులను శివలింగానికి వేసి అభిషేకం చేయాలి. అలాగే అభిషేకం చేస్తున్నప్పుడు ఓం జున్సా అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వలన అనేక వ్యాధులు తగ్గుతాయి. అలాగే మహా శివరాత్రి రోజు నుండి 3 రోజుల పాటు శివలింగానికి కుంకుమ పువ్వు కలిపిన పాలను సమర్పించాలి. ఇలా చేయడం వలన పెళ్లి ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే పసుపు పువ్వులను కూడా శివునికి సమర్పించవచ్చు. మహా శివరాత్రి నాడు తెల్లవారు జామున నిద్రలేచి స్నానం చేసి సమీపంలోని శివాలయానికి నీళ్లతో అభిషేకం చేసి స్వచ్ఛమైన తెల్ల చందనం పూయాలి. దీని తర్వాత శివాలయంలో కొంతసేపు కూర్చొని ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించాలి. దీని వలన అనారోగ్యం, ఆందోళన రెండు దూరమైపోతాయి. అలాగే మహా శివరాత్రి నాడు ఎద్దుకు పచ్చిగడ్డి తినిపించాలి. ఇది బాధలను కూడా తొలగిస్తుంది. అలాగే జీవితంలో సుఖ సంతోషాలు కలిగి మనస్సు ఆనందంగా ఉంటుంది. అలాగే ఈశాన్యంలో రుద్రాభిషేకం, బ్రహ్మ పూజ చేయడం వలన కూడా పనిలో ఆటంకాలు, పరస్పర విభేదాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దీంతో జీవితంలో అన్ని శుభ ఫలితాలు అందుతాయి.